ఢిల్లీ బాంబు దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందని పాకిస్తాన్ భయపడుతోందా? operation sindoor తరహా దాడులతో విరుచుకుపడుతుందని వణుకుతోందా? భారత్ ప్రతిదాడికి ముందే అంతర్జాతీయ సమాజం మద్దతు పొందే ప్రయత్నాలు చేస్తోందా? ప్రస్తుతం పాకిస్తాన్ ప్రధాని తీరు చూస్తే అలాగే ఉంది. ఢిల్లీ బాంబు దాడి జరిగిన గంటల వ్యవధిలోనే పాక్లో ఆత్మాహుతి దాడి జరిగింది. ఆ దాడికి భారతే కారణమని బ్లేమ్ చేశాడు షరీఫ్. తమ దేశంలో అశాంతి రగల్చడమే భారత్ లక్ష్యమంటూ నోటికొచ్చింది పేలాడు. దీనికి భారత్ కూడా అదే రేంజ్లో బదులిచ్చింది. అంతర్జాతీయ వేదికపైన పాక్ అసలు రంగు బయటపెట్టింది. ఇంతకు ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తర్వాత పాకిస్తాన్ స్టార్ట్ చేసిన బ్లేమ్ గేమ్ ఏంటి? ఆ కుట్రలని భారత్ ఎలా తిప్పికొట్టింది? భారత్ ప్రతిదాడి చేస్తోందని పాకిస్తాన్ ఎందుకు భయపడుతోంది? Watch this.
Delhi bomb blast, Bharat ప్రతిదాడి భయంతో పాక్ వణుకు. భారత్తో బ్లేమ్ గేమ్, పాక్ మోడీ సర్కార్ మాస్ వార్నింగ్. సరిహద్దుల్లో high alert, any time Bharat Pak మధ్య యుద్ధం. ఇరవై ఐదు నిమిషాలు, తొమ్మిది లొకేషన్లు, ఇరవై ఒక్క లక్ష్యాలు. క్లుప్తంగా operation sindoor ఇదే. పాక్ ముష్కరముఖపై త్రివిధ దళాలు చేపట్టిన పవర్ఫుల్ ఆపరేషన్. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం. మే ఏడవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకు ఆపరేషన్ మొదలైంది. గ్రౌండ్ లాంచ్, ఎయిర్ లాంచ్ మిస్సైళ్లతో అటాక్ చేశారు. నిఘా డ్రోన్లతో లక్ష్యాల్ని మానిటరింగ్ చేస్తూ ఉగ్రముఖలను సింహాల్లాగా వేటాడారు. లేజర్ మిస్సైళ్లు, శాటిలైట్ గైడెడ్ క్షిపణులతో ఉగ్ర శిబిరాలపై దాడి చేశారు. ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఆపరేషన్ ముగిసింది. అంటే కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే ఇరవై ఒక్క టార్గెట్లపై మిస్సైళ్లతో విరుచుకుపడ్డాయి త్రివిధ దళాలు. నిమిషానికి ఒక మిస్సైల్ చొప్పున ఇరవై నాలుగు మిస్సైళ్లతో దాడులు చేశారు. ఈ మెరుపు దాడిలో రెండు వందల మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. జైషే, లష్కరే సహా కీలక ఉగ్ర శిబిరాలు తునాతునకలైపోయాయి. ఆ తర్వాత జరిగిన యుద్ధం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. నాటి operation sindoor గుర్తొస్తే పాకిస్తాన్ కలలో కూడా ఉలిక్కి పడుతుంది. తాజాగా మరోసారి ఆ భయమే పాకిస్తాన్ వెంటాడుతోంది. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్కి ప్రతీకారంగా భారత్ ఎప్పుడు తమపై విరుచుకుపడుతుందో తెలియక ఉక్కిరిబిక్కిరైపోతోంది. ఈ క్రమంలోనే భారత్ బ్లేమ్ గేమ్ షురూ చేసింది. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగిన గంటల వ్యవధిలో ఇస్లామాబాద్లో ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ ఘటనలో పన్నెండు మంది మృతి చెందగా మరో ముప్పై ఆరు మంది గాయపడ్డారు. ఇస్లామాబాద్ జిల్లా కోర్టు సమీపంలో పార్క్ చేసిన కారులో పేలుడు సంభవించినట్లు అధికారులు పేర్కొన్నారు. కారులో గ్యాస్ సిలిండర్ను అమర్చి పేల్చివేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. పేలుడు చాలా తీవ్రంగా ఉండడంతో పలు వాహనాలు దెబ్బతిన్నట్టు అధికారులు పేర్కొన్నారు. మృతులు, క్షతగాత్రుల్లో ఎక్కువ మంది న్యాయవాదులు, కోర్టులో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నట్లు వెల్లడించారు. ఘటనా స్థలాన్ని పాక్ హోంమంత్రి మొహ్సిన్ నఖ్వీ సందర్శించాడు. నిందితుడు తొలుత కోర్టు ప్రాంగణంలో దాడి చేయాలని భావించినా తర్వాత ప్రణాళిక మార్చుకుని ఉండొచ్చన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ తన ఉగ్రవాదాన్ని ఆపాలని, లేదంటే దీనికి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించాడు. ఈ దాడికి టీటీపీ బాధ్యత తీసుకుంది. పాక్ ప్రధాని మాత్రం ఇస్లామాబాద్ దాడి భారత్ పని అంటూ హద్దులు మీరాడు. నఖ్వీ ఆఫ్ఘన్ను నిందించాడు. దాడికి టీటీపీ బాధ్యత తీసుకుంది. కానీ షరీఫ్ మాత్రం భారత్ను బ్లేమ్ చేశాడు. ఈ దాడి వెనుక భారత్ హస్తం ఉందని సాక్ష్యాధారాలు లేకుండానే తీవ్ర ఆరోపణలు గుప్పించాడు. పాకిస్తాన్ను అస్థిరపరచాలనే లక్ష్యంతో భారత్ చేపడుతున్న ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదానికి ఈ దాడులు కొనసాగింపు అని పేర్కొన్నాడు. ఆఫ్ఘనిస్తాన్ భూభాగం నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్న తాలిబాన్ నెట్వర్క్ అమాయక పిల్లలపై కూడా దాడి చేసిందని ఆరోపించాడు. భారత ఆశ్రయం కింద ఆఫ్ఘనిస్తాన్ గడ్డపై నుంచి జరుగుతున్న ఈ దాడుల్ని ఎంత ఖండించినా తక్కువేనని నోటికొచ్చింది వాగాడు. ఈ సందర్భంగా భారత్ తాలిబాన్లను ఉద్దేశించి షెహబాజ్ షరీఫ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. తాలిబాన్ పాలనను భారత్ ఏజెంటుగా అభివర్ణించాడు. తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ను కూడా భారత్తో ముడిపెట్టడానికి ఫితాల్ హిందుస్థాన్ అని పిలిచాడు. వివరంగా చెప్పాలంటే తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ వెనకుండి నడిపిస్తోంది భారతే అని చెప్పే ప్రయత్నం చేశాడన్నమాట. నిజానికి టీటీపీ వెనుక భారత్ ఉందని చేస్తున్న ఆరోపణ చాలా విచిత్రం. ఎందుకంటే టీటీపీ అనే గ్రూపును తయారు చేసిందే పాకిస్తాన్. ఇస్లామాబాద్ రెండు వేల ఏడులో టీటీపీని స్థాపించింది. ఇది ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లతో కలిసి పనిచేస్తోంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘన్ నుంచి అమెరికా, నేటో బలగాలు వెళ్లిపోయాక బలపడింది. ఆఫ్ఘనిస్తాన్లో అధికారం దక్కించుకునే వరకు అక్కడి తాలిబాన్లు పాక్ కనుసన్నల్లోనే ఉండేవారు. అమెరికా నుంచి అధికారాన్ని దక్కించుకున్న తర్వాత సీన్ మారింది. దాదాపు పద్దెనిమిది నెలలు గడిచాక పరిస్థితులు వ్యతిరేకంగా మారాయి. రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల పొడవు కలిగిన డ్యూరాండ్ లైన్ వద్ద పాకిస్తాన్తో ఉన్న సరిహద్దు వివాదంపై ఆఫ్ఘన్ తాలిబాన్లు దృష్టి పెట్టారు. తొలుత సరిహద్దులో కంచె వేద్దామని పాక్ యత్నించిన తాలిబాన్లు ఆ ప్రయత్నాలను అడ్డుకున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వాలోని పష్తూన్ ప్రాంతాలు పాక్ ఏలుబడిలోకి వెళ్లిపోయాయని, అవి తమకే చెందుతాయని ఆఫ్ఘన్ తాలిబాన్లు వాదిస్తున్నారు. దీంతో తాము ఏర్పాటు చేసిన టీటీపీ తమకే విరోధి అయింది. ఈ కథంతా ప్రపంచం మొత్తానికి తెలుసు. భారత్ కూడా అదే గుర్తు చేసింది. షరీఫ్ వ్యాఖ్యలను తిప్పికొడుతూ పాక్లో అంతర్గత అధికార దాహమే దాడికి కారణమని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వ్యాఖ్యానించారు. పాక్లో చోటు చేసుకున్న ఉగ్రదాడి వెనుక భారత్ పాత్ర లేదని స్పష్టం చేశారు. అసలు ఇలాంటి వాటిని భారత్ ప్రోత్సహించదని పేర్కొన్నారు. పాక్లో జరుగుతున్న సైనిక ప్రేరేపిత రాజ్యాంగ విధ్వంసం, అలాగే అధికార దోపిడీ నుంచి అక్కడి ప్రజల దృష్టిని మరల్చేందుకే భారత్పై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. పాకిస్తాన్ నుంచి ఇంతకంటే ఎక్కువ ఆశించలేమంటూ కౌంటర్ ఇచ్చారు. అంతర్జాతీయంగా వాస్తవ పరిస్థితులేంటో ప్రతి ఒక్కరికి అవగాహన ఉందని, పాక్ ఎన్ని వితండవాదనలు చేసినా ఎవరూ మోసపోరని రణధీర్ స్పష్టం చేశారు. రణధీర్ మాత్రమే కాదు, ఐక్యరాజ్య సమితి వేదికగా పర్వతనేని హరీష్ కూడా పాకిస్తాన్ అసలు రంగు ప్రపంచం ముందు పెట్టారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఆయుధాలపై జరిగిన చర్చలో భాగంగా ఇండియా దశాబ్దాలుగా ఉగ్రవాద మహమ్మారిని ఎదుర్కొంటోందని పేర్కొంటూ పాకిస్తాన్ను టార్గెట్ చేశారు. వివిధ దేశాలకు, ఉగ్రవాద సంస్థలకు అక్రమంగా ఆయుధాలు సరఫరా చేయడం వల్ల కలిగే ప్రమాదాల గురించి అందరికంటే ఎక్కువ తమకే తెలుసని చెప్పారు.
ఇస్లామాబాద్ ఆత్మాహుతి దాడికి ఎటువంటి ఆధారాలు లేకపోయినా భారత్ను నిందించడం వెనుక పాక్ ప్రధాని మైండ్ గేమ్ ఉంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రపంచం పాక్ను చూసే తీరు మారింది. అప్పటి వరకు చాలా దేశాలు పాకిస్తాన్ను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న దేశంగా జాలిపడేవి. కానీ పహల్గాం ఉగ్రదాడి, ఆ తర్వాత భారత్ దౌత్య ప్రయత్నాలతో పాకిస్తాన్ అసలు రంగు ప్రపంచానికి తెలిసింది. ఫలితంగా అప్పటి వరకు గుడ్డిగా మద్దతునిచ్చిన ఇస్లామిక్ దేశాలు కూడా ఇస్లామాబాద్కు దూరం జరిగాయి. టర్కీ, అజర్బైజాన్ వంటి దేశాలు మినహా ఇతర ముస్లిం దేశాలు పాకిస్తాన్ను పట్టించుకోవడం లేదు. ఇలాంటి సమయంలో ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరగడం, ఆ దాడి వెనుక పాక్ లింకులు బయటపడ్డం ఆ దేశాన్ని మరిన్ని చిక్కుల్లో పడేసేదే. అందుకే తామే ఉగ్రవాద బాధితులమని, భారతే తమ దేశంలో అశాంతి రగులుస్తోందని ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా భారత్ తమపై ప్రతిదాడి చేయకుండా అంతర్జాతీయంగా ఒత్తిడి తేవాలనేది ప్లాన్. కానీ ఈ ప్లాన్ అస్సలు వర్కౌట్ కాదు. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడో ప్రపంచ నమ్మకాన్ని కోల్పోయింది. పైగా ఈసారి భారత్ కూడా చిన్నపాటి ప్రతీకారంతో విడిచిపెట్టకపోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఈసారి పాకిస్తాన్ను ఎవ్వరూ కాపాడలేరు.